ఆల్రెడీ ప్రీ రిలీజ్కి నేను <laughs> మొత్తం చెప్పాను, but yeah, I think question answers are better. <laughs> No? Yeah. Should we just do our question answers? Yeah. Yes, sir. You, the captain.
అందరికీ నమస్కారం. పాత్రికేయ సోదరులకి, మీడియా మిత్రులకి అందరికీ hearty welcome and thanks for making your time for this event. Just three days to go. Acharya నాలుగేళ్ల శ్రమ, మెగాస్టార్, మెగా పవర్ స్టార్ ఇద్దరు కాంబినేషన్లో వచ్చే full length first feature film ఇది. సో ప్రేక్షకులు అందరి బ్లెస్సింగ్స్ కావాలి అండ్ మీడియా సోదరుల యొక్క బ్లెస్సింగ్స్ కావాలి, వాళ్ళ విషెస్ కావాలి. So let's start our interactive session. Thank you.
Yes, uh, let's begin the interactive session and the hall is open for uh, media. So ఆచార్యకి సంబంధించిన క్వశ్చన్స్ ఏవైనా కూడా మీరు రేజ్ చేయొచ్చండి.
శివ గారు,
సార్ చెప్పండి.
ఆ, మిర్చిలో వీలైతే ప్రేమిద్దాం డూడ్ అన్నారు. తర్వాత శ్రీమంతుడులనేమో దత్తత తీసుకోవాలి, ఊర్లను బాగు చేయాలన్నారు. జనతా గ్యారేజ్లో నేచర్ని లవ్ చేద్దాం అన్నారు. భరత్ అనే నేనులో ప్రజలే పాలించాలి అన్నారు. ఈ మూవీలో ఎలాంటి ఆ, అంతర్లీనంగా ఎలాంటి మెసేజ్ ఉంటుంది?
అన్న, ఇంతకుముందు నాలుగు సినిమాల్లో ఏ ప్రాబ్లమ్స్ అయితే చెప్పానో ఆ నాలుగు సినిమాల యొక్క సొల్యూషన్ ఈ సినిమాలో చెప్తున్నా. అన్నిటికీ మూల కారణం ధర్మం. ధర్మం ఉంటే ఏ సమస్య రాదు. So the root cause of every problem is ధర్మం. సో ధర్మం కోసం పాటుపడే ఇద్దరు స్ట్రాంగ్ సోల్స్ యొక్క కథ ఇది.
సార్ సార్ ఇది చిరంజీవి గారికి. హలో, ఇక్కడ
కొంచెం రివర్బ్ తగ్గించండి, బేస్ తగ్గించండి, షార్ప్నెస్ పెంచండి. త్రో వినపడలేదు. ఇప్పుడు బాగుంది అనుకుంటా కదా. రివర్బ్ తగ్గించండి, ఎఫెక్ట్లు వద్దు.
సార్ ఈ ఈ క్వశ్చన్ చిరంజీవి గారికి. సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి ప్లీజ్.
నమస్తే సార్. సార్, రామ్ చరణ్ గారితో నటించటం యాజ్ ఏ ఆర్టిస్ట్గా, కో ఆర్టిస్ట్గా మీరు ఎలాంటి ఎక్స్ అంటే ఒక తండ్రిగా కాకుండా ఒక ఆర్టిస్ట్గా ఎలాంటి ఎక్స్పీరియన్స్ రామ్ చరణ్ గారితో నటించటం అంటే చరణ్ గారు
సడన్ మధ్యలో hello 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 yeah okay అనేది మీకు ఓకే.
ఓకే
ఒకసారి అడగండి. చదువుతూ నటించితే
సార్, రామ్ చరణ్ గారితో నటించటం ఒక కో ఆర్టిస్ట్గా, ఆర్టిస్ట్గా మీరు ఎలా ఎక్స్పీ మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సార్ రామ్ చరణ్ గారితో నటించడం?
ఈ ఆచార్యతోనే మొదలవ్వలేదండి తన నటన నేను ఫేస్ చేయటం. వాడు చిన్నప్పటి నుంచి కూడా నేను ఫేస్ చేస్తూ వచ్చాను కాబట్టి ఇందులో నాకు ఆచార్యలో కొత్తగా అనిపించలేదు. Just light side of it.
చరణ్ని నేను ప్రతి మొద మొట్టమొదటి సినిమా నుంచి కూడా చూస్తుంటాను. యాజ్ ఏ నాకున్న అబ్జర్వేషన్ కానివ్వండి, నాకున్న ఇంట్రెస్ట్ గురించి కానివ్వండి, ఎట్లా మోల్డ్ అవుతున్నాడు అనే దాని మీద. నమ్మరు, ఫస్ట్ ఫిలిం నుంచి ఇప్పటిదాకా ఒక పెర్ఫార్మెన్స్ సంబంధించి ఒక విషయంలో కూడా నేను తనకి సలహా ఇచ్చింది లేదు. ఒకసారి ఇలా చేస్తే బాగుంటుందని మీకు అప్పుడప్పుడు అనిపించినట్లుగానే ఆయా సినిమాల్లో నాకు అనిపించవచ్చు. కానీ మనం చెబితే మనలాగా మోల్డ్ అవుతాడు. తను ఎవాల్వ్ అవటంలో ఎలా ఏది బాగుంది ఏది బాగోలేదు తను తెలుసుకుని ఎవాల్వ్ అవటంలో ఒరిజినాలిటీ ఉంటుంది. అది ప్రొటెక్ట్ చేయాల్సింది, అది మన బాధ్యత. ఆ రకంగా ఎప్పుడు చరణ్ నేను సలహాలు ఇవ్వలేదు. ఇవ్వకపోగా ఒక సీన్, శివగారు కూడా ఉన్నారు, ఆ సీన్ చేస్తున్నప్పుడు ఇద్దరం గ్లిజర్ని వేసుకోలేదు. తనకి ఫస్ట్ టైం నా గురించి తెలిసింది, నేను ఎవరో, తను ఎవరో నాకు తెలుసు. ఇద్దరం ఫేస్ టు ఫేస్ పెద్ద అయిన తర్వాత ఎదురుపడ్డప్పుడు తను ఇచ్చిన హావభావాలు కానివ్వండి, దానికి నేను నటించాల్సిన అవసరం లేకుండా ఆ స్పందన వచ్చింది. ఆ స్పందన అంటే బాబు ఒక్క నిమిషం సరిగ్గా ఆయనకి అడ్డంగా ఉన్నారు. ఆ స్పందనకి నాకు నిజంగా అది నటిస్తూ అనిపించలేదు, నిజంగా ఫీల్ అయ్యాను. కంట్లో గ్లిజరిన్ లేకుండా అలా జలజల రాలి, అలాంటి గుడ్ ఫీలింగ్ వచ్చిందంటే అవతల వాడు ముఖ కవళికలతో కాకుండా మనసుతో నటించాడు. ఆ రకంగా వెరీ ఇంప్రెసివ్. అవతల వాళ్ళ నటన బట్టి మన స్పందన ఉంటుందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా స్పందించానంటే అది నా గొప్పతనం కాదు, అవతల ఆర్టిస్టు. అక్కడ చరణ్ విషయం ఇది, అక్కడ నేను వెల్ మెచ్యూర్డ్, చాలా పరిణితి చెందాడు అని మాత్రం అనగలను. అంటే కట్ చెప్పి ఇంకో సీన్ అండి, కట్ చెప్పిన తర్వాత డైరెక్టర్ గారు వాళ్ళు ఆ సీను తనే తన మీదే ఉంటుంది కెమెరా, మేమంతా చుట్టూ ఉంటాం. కట్ చెప్పిన తర్వాత లంచ్ బ్రేక్ అని అరిచారు ఆయన మారేడుమిల్లిలో. ఒట్టు ఎవరు కదలలేదు. మానిటర్ దగ్గర మానిటర్ దగ్గర ఉన్నారు, సౌండ్ రికార్డిస్ట్ వాళ్ళు ఉన్నారు, కెమెరా దిగలేదు. తిరుగు గారు తన దగ్గర ఉన్న వాళ్ళు ఆర్టిస్టులు ఎవరు కదలలేదు, అలా ఉండిపోయారు. ఒక నిస్సత్వ నీరసం. అంటే లంచ్ బ్రేక్ లేటుగా ఇచ్చారని ఆ నీరసం కాదండి, ఇక్కడ తను చేసిన పెర్ఫార్మెన్స్ దానికి ఒక ఉద్వేగానికి లోనయ్యి అచేతలు అయిపోయారు. ఈ సీన్ నాకంటే మీరు బాగా చెప్పగలరు. అక్కడ ఎంత పరిణితి వచ్చింది అంటలో తండ్రిగా గర్విస్తున్నాను, తోటి హీరోగా మరింత గర్వంగా ఉంది నాకు.
సార్ ముందుగా చిరంజీవి గారు, ముందుగా మెగా బ్రదర్స్ ఇద్దరికి అభినందనలు.
మా తమ్ముళ్ళు ఇక్కడ లేరు కదా,
నేను ఈ బ్రదర్ గురించి అంటే you are looking like brothers.
మా అన్నయ్య తమ్ముడు అంటారా?
Any congratulations for your make over to match with Ram Charan. Sir ముందు ఈ క్యారెక్టర్కి మహేష్ బాబు అనుకున్నారు మీరు, మహేష్ బాబు గారితో చర్చలు జరిగింది, తర్వాత దాంట్లో రామ్ చరణ్ గారు రావటం జరిగింది. ఆ చేంజ్ అనేటువంటిది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దానివల్ల జరిగిన బెటర్మెంట్ ఏంటి?
మీరు అనుకున్న దానికి తెలుగు ఆన్సర్ కూడా నన్నే చెప్- మమ్మల్ని చెప్పమంటే
అప్పుడు మరి రామ్ చరణ్ గారిని తీసుకున్నప్పుడు కూడా ఒక చిన్న క్యారెక్టర్ అనుకొని తీసుకున్నారు, but it is expanded. Is it in demand of the subject or because that Ram Charan joined you, you have expanded the subject?
అసలు ఎక్స్పాన్షన్ ఏం లేదు సార్. అసలు ఎలా ఎక్స్పాండ్ చేస్తాం? లెంగ్త్ అదే సినిమా, ఇంకా అసలు ఇంపాసిబుల్. సో ఏ సీన్లు తీసేయాలి ఆయన ఎక్స్పాండ్ చేసి? ఫస్ట్ నుంచి పేపర్ మీద ఏ కథ ఉందో, చిరంజీవి గారికి ఏ కథ చెప్పాను, చరణ్ గారికి ఏ కథ చెప్పాను, అంతకు మించి ఒక సీన్ ఎక్స్ట్రా లేదు, ఒక సీన్ తక్కువ లేదు. అసలు అంత క్రిస్టల్ క్లియర్గా ఉన్నాం అందరం. ఎవ్రీ సీన్ రేపు పొద్దున మీరు చూస్తే సినిమాలో ఒక్క సీన్ ఎక్స్ట్రా ఉండదు, ఒక సీన్ తక్కువ ఉండదు, అంత క్లియర్గా ఉంది సినిమా. అంటే ఫస్ట్లో మాత్రం అంటే సాంగ్స్ అప్పుడు ఓపెన్గా చరణ్ గారికి చెప్పాను, సాంగ్స్ అప్పుడు మాత్రం ఓన్లీ చిరంజీవి గారు, టు బి వెరీ హానెస్ట్. ఒక్కోసారి నాకు అది చెప్పడానికి భయం వేసి ఊరికే చిన్న మానిటర్లో మళ్ళీ చెక్ చేసుకున్నాను. ఏంటంటే టేక్ అప్పుడు చరణ్ గారిని చూడలే, సో అందుకని సార్ ఏదో చెక్ చేసుకుంటా అని చెప్పి అప్పుడు చరణ్ గారిని చూసామండి సాంగ్స్ అప్పుడు. నిజంగా నేను అంటే అందరం, బట్ వాళ్ళిద్దరూ క- కలిసి చేస్తున్న కొన్ని సీన్స్ కానీ యాక్షన్ సీక్వెన్సెస్లో కానీ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యేవాడిని ఎవరిని చూడాలా అని చెప్పి. సో ప్రతిసారి ఒకసారి చూడటం, మళ్ళీ చెకింగ్ సార్ అని చెప్పి ఇంకో ఇంకోసారి ప్లే చేసుకొని చూడటం.
ఇదివరకైతే ఓకే తను బాగా వేస్తాడు, నేను కూడా చేయగలను. నాటు నాటు సాంగ్ ప్రోమో చూసిన తర్వాత ఈ సాంగ్ చేసామండి. అప్పుడు నిజంగా కొంచెం టెన్షన్ వచ్చింది, వీళ్ళు కోడి గిత్తలా చేస్తున్నారు, అదరగొడుతున్నారు, ఇప్పుడు ఆ రేంజ్ మనం చేయాలా? గ్రేస్ అంటారా, చిన్న చిన్న స్టెప్స్ క్యూట్గా అంటారా, అది పెద్ద డౌట్ లేదు. కానీ ఈ రకంగా కంపోజ్ అయితే కనుక ఓరి బాబోయ్ ఇప్పుడు వీళ్ళ పక్కన ఎక్కడ నిలబడాలరా అనే టెన్షన్ మాత్రం వచ్చింది. సో ఈయనకి చెప్పాను డైరెక్టర్ గారికి, మా అంత విగ్రస్గా మనకు అక్కర్లేదండి, మనకి క్యూట్గా నైస్గా ఉంటే చాలు అన్నారు ఆయన. ఏమో శేఖర్ మాస్టర్ తన ఉత్సాహంతో ఆఫ్టర్ నాటు నాటు సాంగ్ చూసినా ఇది ఎర్రగొట్టేయాలి ఇద్దరు బ్రహ్మాండం అనుకుంటాడేమో, ఆ రేంజ్కి మనం డెలివరీ చేయగలం లేదనే చిన్న డౌట్ ఉండింది. అయితే బయట కనపడండి, రేసు గుర్రంలో శృతి హాసన్లా ఫీల్ అయ్యాను, లోపల దడద ఉంటుంది, పైకి పోతున్నాను. వెళ్ళిన తర్వాత తగ్గను కదా ధీటుగా దా అంటే రా అనుకున్నాం, చేసావు, బట్ క్యూట్గా లవ్లీగా వచ్చింది. ఇందాక డైరెక్ట్గా చెప్పినట్టుగా ఫస్ట్ అటెన్షన్ నేనే గ్రాప్ చేశానని చెప్తుంటే గర్వంగా ఉంది. కానీ ఫైనల్గా మార్కులు కొట్టేది వీళ్ళే.
చిరంజీవి గారు సార్.
సార్.
చిరంజీవి గారు, చిరంజీవి గారు.
మీరు అడిగిన క్వశ్చన్కి వీరు చెప్తారు, పూజ గారు చెప్తారు.
యాక్చువల్లీ అది సాంగ్ చూసిన తర్వాత Um, I feel like uh, in the song, Charan's all like, you know, he's danced very like gracefully and uh, he's doing the moves right and it's, it's looking amazing. But I think Chiranjeevi Garu, he dances with his face, you know, <laughs> all because Chiranjeevi Garu is just like, the steps are just happening automatically and his expressions are with like so much swag and style. <laughs> So, uh, hundred percent మీరు song చూసిన తర్వాత once more you will scream in the uh, auditorium only because you want to now see the other person that you didn't <laughs> see. But um, Chiranjeevi Garu is all about this much, you know, all the attitude on the face and the expressions <laughs> and all of that. That's why I said, so give me some of that swag.
Charan గారు, Charan గారు.
<laughs>
Chiranjeevi గారు, చిరంజీవి గారు, ఆచార్య అనేది గొప్ప పదం. నిజ జీవితంలో మీకు మీరు ఆచార్యగా భావించింది ఎవరిని?
ఒకసారి మళ్ళీ
ఆచార్య అనేది గొప్ప పదం, టైటిల్ అండి. ఆచార్య అనే పదం చాలా గొప్ప పదం. నిజ జీవితంలో మీరు ఆచార్యగా భావించింది ఎవరిని?
నిత్య విద్యార్థిగా ఉండటం అనేది నాకు చాలా ఇష్టం. ఎందుకంటే అలా ఉండటం మూలంగా నేను బోల్డంత విషయ పరిజ్ఞానాన్ని అవగాహన చేసుకునే అవకాశం నాకు ఉంటుంది. కాబట్టి నేను అలాగ ఉండటమే ఇష్టపడతాను, అలా అనిపించుకోవడం ఇష్టపడతాను. అయితే నిజ జీవితంలో నాకు ఎవరు అని అంటే, నాకు ప్రతిరోజు ప్రతి క్షణం తారసపడే ప్రతి సంఘటన, ప్రతి మనిషి, ప్రతి మనిషి యొక్క ఏ మాట, అలాగే చిన్న చిన్న పిట్ట కథల దగ్గర నుంచి మన పెద్ద పెద్ద విషయాలు చెప్పేటటువంటి ప్రవచకుల ద్వారా అందరి ద్వారా ప్రతిరోజు నేర్చుకుంటూనే ఉంటాను. ప్రతి ఒక్కరిలోనూ ఆచార్యం చూస్తుంటాను, ప్రతి దాంట్లోనూ ఆచార్యం చూస్తుంటాను.
మీరు నక్సల్ బిగినింగ్ డేస్లో మీరు బిగినింగ్ డేస్లో నక్సలైట్ క్యారెక్టర్ రక్త సింధూరం సినిమాలో చేశారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ సినిమా చేయటం, నక్సలైట్ క్యారెక్టర్ చేయటం ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆ నక్సలైట్ రక్త సింధూరంలో నక్సలైటు చాలా కోపావేశాలతోటి, భావోద్వేగాలతోటి, ఒక భావజాలంతో, ఒక అగ్రెసివ్గా ఉండే క్యారెక్టర్ అది. వీలైతే నరికి అవతల పడేస్తాడు, హెసిటేట్ చేయడు, ఎప్పుడు ముఖంలో కోపం రగిలిపోతూ ఉంటుంది. అది ఆ క్యారెక్టరైజేషన్. బట్ వేరే ఇక్కడికి వచ్చేసరికి పరిపూర్ణమైన ఒక నాయకత్వ లక్షణాలతోటి నిండు కుండలా ఉండే క్యారెక్టర్ ఇది. అందరూ మీరు ఎక్కడ ఏ స్టిల్ చూసినా సరే కోపంగా, ఆవేశంగా, మీకు రౌద్రంగా ఉన్నట్టు స్టిల్స్ ఉండవు. దట్ అది కొరటాల శివగారి క్యారెక్టరైజేషన్. ఆయన రచనలో కానివ్వండి, ఆయన మాట కూడా ఎక్కడో ఒక చిన్న సాత్వికత ఉంటుంది, కానీ పవర్ అనేది ఒక నదిలో అండర్ కరెంట్ ఉంటుంది, అలా ఉంటుంది ఆవేశం అన్నది. కాబట్టి ఆ రకమైన క్యారెక్టర్ ఇది. ఒక నాయకుడు అనేవాడు వాడు కోపావేశాలు, భావావేశాలు, రౌద్రం ఫేస్ ముఖవడికలు చూపించాల్సిన అవసరం లేదు. ఇక్కడ మజిల్స్ కనిపించి కదిలించి చూపించాల్సిన అవసరం లేదు. లోపల ఉంటుంది వాడు ఆవేశం. పైకి నవ్వుతూ ఉండొచ్చు, కళ్ళ వెనకాల ఒక నవ్వు తెర ఉండొచ్చు, కానీ ఆ నవ్వు తెర వెనకాల చంపేస్తా, చీల్చేస్తా, అన్యాయం జరిగితే, అధర్మం కనుక దారి తప్పితే అనేది ఉంటానే ఉంటుంది. ఆ కళ్ళలో పవర్ చూపించాలి. అదే ఈ ఈ నక్సల్ ఆచార్య క్యారెక్టర్ ప్రత్యేకత.
రామ్ చరణ్ గారు, రామ్ చరణ్ యా, అంటే మీరు ట్రిపుల్ ఆర్ షూట్ చేస్తున్నప్పుడు ఇందులో యాక్ట్ చేశారు.
హలో.
సో ఆ క్యారెక్టర్ నుంచి ఈ క్యారెక్టర్ షిఫ్ట్ అవ్వడానికి ఎంత టైం పట్టింది? ప్లస్ చిరంజీవి గారితో యాక్ట్ చేయడానికి ఏమైనా ప్రెజర్ ఫీల్ అయ్యారా?
ముందుగా కథ విన్నప్పుడే ఆ క్యారెక్టర్ నాకు బాగా వంట పట్టింది. దాని తర్వాత సెట్లోకి వచ్చిన తర్వాత శివగారు ఆ క్యారెక్టర్లో నాకు తెలిసి నాకన్నా ఎక్కువ సంవత్సరాలు దాంట్లో ఉండుంటారు. దాన్ని పూర్తిగా నరనరాలకి ఎక్కించేసుకున్నారు. సో అంతకుముందు నాకు నా గురించి నేను ఎలా సెట్ లోపలికి వెళ్తానో తెలియదు, కానీ బహుశా మా డైరెక్టర్స్ చెప్తా ఉంటే నాకు అర్థమవుతుంది. రాజమౌళి గారు చెప్పినట్టు నేను ఒక నిజంగా ఒక బ్లాంక్ పేజ్ లాగా వెళ్ళాను ఆచార్య సెట్కి. అండ్ ఆయన నన్ను ఆయన దాని మీద డిజైన్ చేసిన క్యారెక్టర్, ఆయన మాటలతో ఆ మాటలు వినే ఈ క్యారెక్టర్ అర్థం చేసుకోవడం జరిగింది. నేను ఈ క్యారెక్టర్ అర్థం చేసుకోవడం ఆయన ఆయన ద్వారా నేను బాగా అర్థం చేసుకోవడం జరిగింది. అండ్ ఆయన చెప్పేది ఆ క్షణంలో, ఆ రోజు లేకపోతే ఆ వారం ముందు బాగా నేను అర్థం చేసుకోగలిగితే ఆ క్యారెక్టర్ లోపలికి ఈజీగా వెళ్తాను. అండ్ వేరే చాలా సినిమాలు చాలా కష్టపడి యాక్టింగ్ చేయాల్సి వస్తుంది. శివగారితో కానీ స్క్రిప్ట్ కానీ ఆ రైటింగ్లోనే అంత బలం ఉంటే యాక్టర్స్కి జాబ్ చాలా ఈజీ అయిపోద్ది. అది నేను నా హిట్ సినిమాలు అన్నింటిలో నేను ఎక్స్పీరియన్స్ చేశాను. ఆచార్యలో మరింత ఎక్స్పీరియన్స్ చేశాను. అసలు డౌటే లేదు, ఖచ్చితంగా అది అది ప్రెషరే. బట్ నాలాంటి వాడికి కొంచెం ప్రెషర్ ఉంటేనే బాగా పని చేస్తాను. And I work better under pressure అని అంటూ ఉంటాను. అది ఆ ప్రెషర్ నాకు మంచి మేలే జరిగింది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని యాక్టింగ్ చేశాను
చరణ్ గారు, చరణ్ గారు, చరణ్ గారు, ఈ జనరేషన్ హీరోస్కి దక్కని ఒక మంచి అవకాశం దొరికింది.
సార్.
ఎందుకంటే ట్రిపుల్ ఆర్ ఇంకా థియేటర్లోనే ఉంది, ఇంకో సినిమా మీది రిలీజ్ అవుతుంది. ఆ, ఈ జనరేషన్ చాలామంది హీరోస్కి అలాంటి ఆపర్చునిటీస్ దొరకట్లేదు. అంటే ఇయర్కి ఒక సినిమా చేయటం వల్ల ఈ ఆ- దీన్ని ఎలా చూస్తారు మీరు? ఎప్పుడు మీ కెరీర్లో కూడా ఫస్ట్ టైం కదా ఇది ఇలా జరగ.
అంతే, అది ఆర్ఆర్ఆర్ నా సినిమా, ఇది చిరంజీవి గారి సినిమా. దాంట్లో ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ నేను ప్లే చేస్తాను. సో దాంట్లో ఒక చిన్న భాగం ఒకటే. సో ఇది ప్రధానంగా ఆయన సినిమా రిలీజ్ అవుతుంది, దాంట్లో నేను ఒక చిన్న భాగంలో నేను ట్రీట్ చేస్తున్నాను తప్ప స్ట్రైట్ నా సినిమా బ్యాక్ టు బ్యాక్ అని నేను అనుకోవట్లే.
చిరంజీవి గారు, చరణ్ గారు, this question is for both of you.
Yes Prem గారు చెప్పండి.
Okay, generally every day is a learning and unlearning అంటారు, ఎస్పెషల్లీ మీలాంటి యాక్టర్స్కి. అండ్ చిరంజీవి గారు, I know that you had a great career all through, but Acharya ద్వారా చరణ్ నుంచి మీరు నేర్చుకుంది ఏంటి? And Charan, you also you have seen your dad all through your life, అంటే మీకు డాడీ ఒక reference book, but still Acharya ద్వారా what is that new thing that you learn? So what is that learning and unlearning process, both of you?
నాకు తెలిసి వీడు చాలా ఎక్కువ చాలా దగ్గరగా ఉండి చాలా నేర్చుకున్నాడని అది తెలుసుకున్నట్టున్నారు.
So he learn what, నా అబ్జర్వేషన్ నుంచి నేను చాలా నేర్చుకున్నానని అది ఆయనకు తెలిసినట్టుంది. బట్ నాకు మాత్రం ఇన్ని సంవత్సరాలు ఆయన దగ్గరగా నేను చూసింది ఒకటి, ఈ ఆచార్య షూటింగ్లో నేను చూసింది. ఎందుకంటే మారేడుమల్లి అనే ఊర్లో మేము ఇద్దరం లాక్ అయిపోయి ఉన్నాం, సెల్ ఫోన్స్ లేవు, ఇద్దరు ఇద్దరు కాటేజ్లో ఉండి పొద్దునే లెగడం, అవన్నీ బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఎవ్రీ సెకండ్ ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాం. సెట్లోకి వెళ్ళి నేర్చుకోవడమే కాదు, సెట్ ముందు సెట్ వెనకాల కూడా ఏమేమి ప్రిపేర్ అవుతారు, ఎలా ప్రిపేర్ అవుతారు, అవన్నీ చాలా దగ్గరగా ఉండి నేను చూడడం జరిగింది. సో అవి చెప్పడం చెప్పడం మొదలు పెడితే ఇరవై ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల ఎక్స్పీరియన్స్ వెళ్తూనే ఉంటుంది. బట్ ఎవ్రీ సెకండ్ ఆయన మెయిన్గా నేను ప్రధానంగా నేను బాగా అబ్జర్వ్ చేసిందంటే his respect for time. అది అందరూ ఉంటారు ఆ ఆ కాలంలో యాక్టర్స్ అందరూ. మేము యాక్చువల్గా వాళ్ళ దగ్గర నుంచి ఏదైనా నేర్చుకోవాలంటే ఆ discipline, producers and directors time పట్ల ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, అండ్ that is something. ఆయన ఎప్పుడూ నాకు యాక్టింగ్ గురించి చెప్పలేదు, కానీ ఒక డిసిప్లిన్డ్ యాక్టర్కి ఎక్కువ రోజులు ఎక్కువ సంవత్సరాలు ఈ ఇండస్ట్రీలో ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి తప్ప, గ్రేట్ ఆర్టిస్ట్ అయిన్ విత్ not so discipline తక్కువ ఛాన్సెస్ ఉన్నాయి సర్వైవ్ అవ్వడానికి. అది నేను చాలా దగ్గరగా చూశాను మళ్ళీ.